శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. ఈ రోజు పంచమి అలాగే శనివారం కావడంతో మన వారాహి పీఠాన్ని వేలాది మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అలాగే ఇక్కడ వేలాది మందికి ఈ రోజు అన్నప్రసాదం పెట్టడం జరిగింది. అలాగే అన్నప్రసాదం పెట్టే దాతలు కూడా ఈ రోజు ఎక్కువగానే ఉన్నారనమాట. మీరు అందరూ ఓపిక పట్టాలి. ఒకసారి ఆ దాతలు ఎవరో మనం చూద్దాము. శ్రీధర్ గారు అండ్ శ్రీదేవి గారు అన్నమాట. శ్రీధర్ బర్త్డే సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. శ్రీధర్ గారు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే శ్రీనివాసరావు గారు అండ్ శ్రీదేవి గారు అనమాట, మధురవాడ నుంచి. వీళ్ళు ఈ రోజు మరొక అన్నదాత. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారనమాట, ఎంఎం రెడ్డి గారు. మ్యారేజ్ డే సందర్భంగా వాళ్ళ అబ్బాయి హృషికేష్ రెడ్డి పేరు మీద అన్నప్రసాదం పెట్టారనమాట. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే ఉమాశంకర్ గారు అండ్ శివ సుబ్రహ్మణ్యం గారు అనమాట. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు, జి సుబ్రహ్మణ్యం గారు అండ్ నాగకుమారి గారు మరొక అన్నదాత ఉన్నారనమాట. వీళ్ళు ఉప్పాడ నుంచి అనమాట అండి, జి సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే వెంకట శ్రీ కార్తీక్ వర్మ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు ఉదయ భాస్కర్ గారు అండ్ లావణ్య గారు అల్లవరం నుంచి వీళ్ళు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. వెంకట శ్రీ కార్తీక్ వర్మ నీకు ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు, అలాగే వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారనమాట, రాయవరపు హనుమంత్ రావు అండ్ సుభాషిణి గారు అన్నమాట. వీళ్ళు మరొక అన్నదాత. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే నారాయణ గౌడ అండ్ రాధికా గౌడ గారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ 23rd wedding anniversary సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. నారాయణ గౌడ గారు అండ్ రాధికా గౌడ గారు మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే మీకు వారాహి అమ్మ అనుగ్రహంతో ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే శ్రీనివాసరావు గారు అండ్ రాజేశ్వరి గారు అనమాట. వీళ్ళు కాకినాడ నుంచి. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు, ఆర్ కిషోర్ గారు అండ్ are Haimavathi గారు. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. కిషోర్ గారు అండ్ హైమావతి గారు మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే వారాహి అమ్మ అనుగ్రహంతో మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటూ మీకు అన్నదాత సుఖీభవ. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే రమాదేవి గారు అండ్ జాహ్నవి గారు అన్నమాట. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారు, వాళ్ళు ఎవరంటే వెంకట పురుషోత్తం గారు. వీళ్ళు ఏంటి అంటే ఆ అమ్మవారిని మొక్కుకున్న తర్వాత శాలరీ పెరిగిందంట. అలాగే మరొక అన్నదాత ఎవరో చూద్దాము, శ్రీ శివరామ్ గారు అండ్ శ్రీ సాయి శరణ్ గారు అన్నమాట. వీళ్ళు ఏంటి అంటే రిజిస్ట్రేషన్ అయిందంట. వాళ్ళ అమ్మవారిని అనుకున్న తర్వాత వాళ్ళది భూమి అలాగే ఏదో సంథింగ్ వాళ్ళ ఏదైతే అనుకున్నారో వాళ్ళ కోరిక నెరవేరింది, అమ్మవారి అనుగ్రహంతో రిజిస్ట్రేషన్ పూర్తయిందట. ఇంకొక అన్నదాత కూడా ఉన్నారా? దీపక్ శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. దీపక్ శ్రీనివాస్ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహంతో నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారనమాట. అన్నదాత ఎవరంటే పూర్ణ చందు అనమాట. తన బర్త్డే సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు లీలా భాస్కర్ గారు అండ్ భాను గారు. యాక్చువల్ గా ఈ బాబు బర్త్డే May 29th అనమాట. కానీ వాళ్ళు పంచమి రోజు అన్నప్రసాదం పెట్టమన్నారు. పూర్ణ చందు, నీకు బిలేటెడ్ గా వారాహి అమ్మ అనుగ్రహంతో పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఇప్పుడు ఎవరైతే అన్నప్రసాదం అన్నం పెట్టారో వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి కదా. కాబట్టి ఇప్పుడు మనం ఏం చెప్పాలి? అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి. మీ అందరికీ కూడా ఎవరైతే పుట్టినరోజులు చేసుకున్నారో అలాగే పెళ్లి రోజులు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.